Hi friends, welcome to DASHI RAJ VLOGS. నేను శనగపప్పు గారెలు చేస్తున్నా. శనగపప్పు, స్పూన్ జీలకర్ర, పాలకూర కట్టలు, ఎల్లిగడ్డ, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక పాలకూర, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి వేసుకుంటాను. మిక్సీ పట్టుకున్నాను పప్పు కొంచెమే, ఒక కట్ట పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అంతా కలుపుకొని గారెలు వేసుకోవాలి ఆయిల్లో. శనగపప్పు గారెలండి, అంతా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసాను, మీకు అది ముందే వేసాను నేను, పప్పు కంటే ముందు పచ్చిమిర్చి వేసాను, అందుకే కనిపించలేదు పచ్చిమిర్చి. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను దీనికి. అంతా బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఆపిన కదా, తిప్పి వేసుకోవాలండి. నా వీడియోలు ఎందుకండి లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు? నా వీడియో లైక్ చేయండి. నచ్చట్లేదా అండి? నేను మంచిగా పెట్టట్లేదా వీడియోస్? చెప్పండి, కామెంట్ పెట్టండి. అదైనా మీరు ఇలా పెట్టండి, మీరు అలా పెట్టండి అని. గారెలు రెడీ అయినాయండి. నన్ను కూడా చూపించు, ఇది అయిపోయినాక.
వేడివేడిగా గ్యారెలు రెడీ.